Hello friends, welcome back to our channel. ఈరోజు మనం సప్తపది సరికొత్త సీరియల్ చాలా చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈశ్వర ప్రసాద్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే అవుతాడు. ఇక మైత్రి, అరవింద్ ఇద్దరు కూడా తనకి తోడుగా ఉంటారు. ఇక ఈశ్వర ప్రసాద్ అరవింద్కి కన్న తండ్రి అనే విషయం మైత్రికి అయితే తెలియదు. అరవింద్ నేను ఏం చెప్తే అదే చేస్తాడు, చాలా హెల్పింగ్ నేచర్ ఉన్నోడు అని తన తండ్రికి అరవింద్ గురించి చాలా గొప్పగా చెప్తుంది మైత్రి. ఇక డాక్టర్ గారు కొన్ని మెడిసిన్స్ తీసుకురమ్మని మైత్రికైతే చెప్తాడు. అప్పుడు మైత్రి అరవింద్ని పిలిచి మెడిసిన్స్ తీసుకురమ్మని చెప్తుంది. మొదట అరవింద్ మొహమాట పడతాడు, కానీ మైత్రి మాట కాదనలేక మెడిసిన్స్ తీసుకురావడానికి బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడు మైత్రి, చూసారా అంకుల్, అరవింద్ చాలా మంచోడు, నాకు చాలా హెల్ప్ చేశాడు అని అరవింద్ గురించి చాలా గొప్పగా చెప్తుంది. ఇక కన్న తండ్రి కాబట్టి తన కొడుకు గురించి తనకే చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు ఈశ్వర ప్రసాద్. ఇక అప్పుడే అరవింద్ వచ్చి మెడిసిన్స్ డాక్టర్ చేతికైతే ఇస్తాడు. మరి ఈ బిల్లు సంగతి ఏంటి అని ఆ చిట్టి అయితే చూపిస్తాడు. అప్పుడు మైత్రి మొహం చూడాలి, వాడిపోతుంది. ఏంటండి ఇంత చిన్న అమౌంట్ కదా, దీనికి కూడా అడగాల అంటుంది మైత్రి. అప్పుడు అరవింద్, చిన్నదైనా పెద్దదైనా అమౌంట్ అమౌంటే కదండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు, కష్టార్జితం అండి. సరే మీరు ఎప్పుడైనా ఆయన షాప్కు వెళ్తే డ్రెస్సులు ఏమైనా ఊరికే ఇచ్చారా? చెవులు పిండి వసూలు చేస్తారు, కావాలంటే మీరే అడగండి అని చెప్తాడు అరవింద్. అప్పుడు ఈశ్వర ప్రసాద్ ఇలా ఉండడమే మంచిది అని చెప్పేసి అరవింద్కి ఆ మందుల డబ్బులు అయితే ఇస్తాడు. ఇక అరవింద్ నేనే కొంత చేంజ్ ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని డబ్బులు నాన్న చేతిలో పెడతాడు అరవింద్. ఇక కొడుకు తన చేతిని పట్టుకున్నాడు కాబట్టి ఈశ్వర ప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా ప్రాణాలు కాపాడినందుకు చాలా thanks Arvind అని చెప్తాడు. అప్పుడు అరవింద్ తన చేతిని వెనక్కి తీసుకొని, ఏ thanks నాకు కాదు ఆ అమ్మాయికి చెప్పండి అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు అరవింద్. ఇక మైత్రి అరవింద్ ఇద్దరు కలిసి కారులో బయటికి వెళ్ళిపోతారు. ఇక మైత్రి చాలా బాధపడుతుంది. ఇలా డబ్బులు వసూలు చేసినందుకు చాలా కోపంగా ఉంటుంది. ఇక వెంటనే తన మెల్లో ఉన్న బంగారు చైన్ తీసి అరవింద్ చేతిలో పెడుతుంది. అప్పుడు అరవింద్కి ఏమీ అర్థం కాదు. ఏంటండి అంటాడు. ఇక మైత్రి, నాకు హెల్ప్ చేశారు కదా, నేను అమ్మాయిని అని అడగడానికి మొహమాట పడుతున్నారని నాకు అర్థమవుతుందిలే అని చెప్తుంది. ఇక అరవింద్, నేను మరీ అంత చీఫ్గా కనిపిస్తున్నానా అంటాడు. మరి అలా అయితే పెద్ద మనిషి దగ్గర మెడిసిన్స్ కొనిచ్చి డబ్బులు ఎందుకు వసూలు చేశారు? ఆ రోజు షాప్లో జరిగిన గొడవ గురించేనా? ఆయన ఎప్పటి గొడవ అప్పుడే మర్చిపోవాలి. ఇలా ఉంటే ఎలానండి? నన్ను చూడు, ఇంద్ర విషయంలో ఇలా ఉన్నాను కాబట్టే నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీరు కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్తుంది మైత్రి. ఇక అరవింద్ తన గొడవల గురించి, బంధాల గురించి మైత్రికి చెప్పలేకపోతాడు. సరేలే, నా డబ్బు మంచి మనుషుల కోసమే ఖర్చు పెడతాను, కానీ ఇలా పొగరికిన వాళ్ళకి కాదు అని చెప్తాడు. ఇక ఈ విషయం గురించి ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. తర్వాత అరవింద్, సరేనండి ఆ విషయం వదిలిపెట్టండి, ఇంతకీ మీ ఇంటర్వ్యూ గురించి ఏమైందో చెప్పండి అని చెప్తాడు అరవింద్. అప్పుడు మైత్రి, ఇంకేముంది, డ్యాన్స్ టీచర్గా సెలెక్ట్ అయ్యాను అని చెప్తుంది. ఆ మాటకి అరవింద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కంగ్రాట్స్ అండి, ఆయన మీరు ఎందుకు నాకు చెప్పట్లేదు, పార్టీ అడుగుతానా అంటాడు. అప్పుడు మైత్రి, ఆయన మీరు అడిగిన నా దగ్గర డబ్బులు ఇవ్వండి, ఫస్ట్ శాలరీ వచ్చాక ఇస్తాను అని చెప్తుంది. అప్పుడు అరవింద్, అయితే మీరు వర్క్లో చాలా బిజీగా ఉంటారు కదా అంటాడు. ఇక మైత్రి, అదేం లేదండి, వారానికి రెండు రోజులు మాత్రమే క్లాసులు ఉంటాయి, మిగతా రోజులు ఖాళీగానే ఉంటాను, అందుకే వేరే ఏదైనా పార్ట్ టైం జాబ్ వెతుక్కోవాలి అని చెప్తుంది. ఇక అరవింద్, సరే వెతకచ్చు కానీ ముందు పార్టీ చేసుకుందాం అని చెప్పేసి ఇద్దరు కలిసి ఇంటికైతే వస్తారు. ఇక ఇంటి దగ్గర తన ఫ్రెండ్స్ అందరు కూడా చాలా డల్గా ఉంటారు. అప్పుడు అరవింద్, ఏమైందిరా, ఎందుకలా ఉన్నారు అని అడుగుతాడు. ఇంతకుముందు ఓ పర్సన్ వాళ్ళ ఇంట్లో పెళ్లి కోసం కొంత అమౌంట్ని అయితే అరవింద్కి అడ్వాన్స్గా ఇస్తాడు. ఎందుకంటే అరవింద్ వెడ్డింగ్ ప్లానర్ కాబట్టి. ఇక అతను వస్తానని కాల్ చేస్తాడు కాబట్టి ఏమవుతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక అప్పుడే అతనైతే వస్తాడు. అప్పుడు మైత్రి అతనికి అద్భుతమైన ప్లాన్ అయితే చెప్తుంది. దిమ్మ తిరిగిపోయేలా అదిరిపోయే ప్లాన్ చెప్తుంది. అది విన్న అతను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. క్రియేటివిటీ అంటే ఇదండి, ఇంతకాలం ఈ అమ్మాయిని ఎక్కడ దాచారు అని చెప్పేసి మరికొంత అమౌంట్ అయితే మైత్రి చేతిలో పెట్టేసి అతను చాలా హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. మైత్రి చేసిన పనికి అరవింద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎలాగో మీకు వారంలో రెండు రోజులు మాత్రమే క్లాసులు ఉంటాయి కదా, మిగతా రోజులు ఖాళీగానే ఉంటారు కదా, అందుకని మిగతా రోజులు మాతో కలిసి పని చేయండి అని చెప్తాడు. ఇక మైత్రి కూడా సరేనని చెప్తుంది. మరోవైపు ఈశ్వర ప్రసాద్ అరవింద్ గురించి తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. తన బాధనంతా కూడా హరితో చెప్పుకుంటూ చాలా బాధపడతాడు. ఇక హరి, రేయ్ మీరిద్దరూ భుజాలపై చేయి వేసుకుని వస్తూ ఉంటే నా రెండు కళ్ళు సరిపోలేదురా అంటాడు. ఇక ఈశ్వర ప్రసాద్, అరవింద్ ఎప్పుడు కూడా పది నిమిషాలు కూడా నా ముందు నిలబడలేదు, అలాంటి వాడు ఇప్పుడు ఎంతోసేపు నా ముందు నిల్చున్నారా, నేను పిలవగానే నా దగ్గరకు వచ్చాడు, నా చెయ్యి పట్టుకున్నాడు అంటూ చాలా ఫీల్ అవుతాడు ఈశ్వర్ ప్రసాద్. ఇక హరి, రేయ్ వాడిలో ఈ మార్పు రావడానికి కారణం తనతో వచ్చిన అమ్మాయేరా, ఎవరి మాట వినను అన్నవాడు ఇప్పుడు ఆ అమ్మాయి మాట వింటున్నాడు. ఆ అమ్మాయి చెప్పిందని నిన్ను భుజంపై చేయి వేసుకుని హాస్పిటల్కి తీసుకొచ్చాడు, నీకోసం మందులు కొని తీసుకొచ్చాడు, ఆ అమ్మాయి నీకు ముందే తెలుసారా అని అడుగుతాడు హరి. ఇక ఈశ్వర ప్రసాద్, తెలుసు, ఆ అమ్మాయి ఇంతకుముందు షాప్కు వచ్చింది, ఇక మయూక తనతో కావాలనే గొడవ పెట్టుకుంది, ఆయన కూడా అదంతా మర్చిపోయి నా కోసం హెల్ప్ చేసింది, ఆప్యాయంగా అంకుల్ అని కూడా పిలుస్తుందిరా అంటూ చాలా సంతోషపడతాడు. ఇక హరి, సరేరా కొడుకు గురించి కాకుండా కొంచెం హెల్త్ గురించి కూడా ఆలోచించరా అని చెప్తాడు. ఇక ఈశ్వర ప్రసాద్, ఎలా ఆలోచించాలరా, నా శత్రువు ఈరోజు నాకు కాల్ చేశాడు, త్వరలోనే జైలు నుండి బయటికి వస్తాడట, నా ఫ్యామిలీని అంతం చేస్తానంటూ నన్ను బెదిరించారా, ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నానురా అంటూ బాధపడతాడు. ఆయన నా బాధ నా గురించి కాదురా, నా కుటుంబం గురించి, నా శత్రువు నా ముందుకు వచ్చేసరికి నా కొడుకు నా పక్కన నిలబడాలిరా, అప్పుడే నాకు ధైర్యంగా ఉంటుంది అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.
ఇక ఇదిలా ఉంటే మరోవైపు మైత్రి వాళ్ళ అమ్మా నాన్నని కలుస్తుండే. ఇక మైత్రిని చూసి వాళ్ళు చాలా బాధపడతారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, తిరిగి ఇంటికి రమ్మని చెప్తారు. అప్పుడు మైత్రి, నేను మెల్లో ఉన్న తాళిని కూడా తీసి బతుకుతున్నా, నేను ఇంటికి వచ్చి నట్టింట్లో కూర్చొని ఉంటే చెల్లి పెళ్ళి ఎలా జరుగుతుంది, అసలు ఇవన్నీ మీరు ఆలోచించే వచ్చారా అని అడుగుతుంది మైత్రి. ఇక తన కూతురు కాపురం చెడిపోతుంది అన్న బాధలో ఇలా చేశాము అని నాన్న అయితే చాలా బాధపడతాడు. అప్పుడు మైత్రి, నాన్న నాకు కాస్త తలనొప్పి ఉంటేనే నా పక్క నుండి కదిలేవాడివే కాదు, అలాంటిది నా జీవితానికి దెబ్బ తగిలింది అన్న కూడా పట్టించుకోలేదు, వినిపించుకోలేదు, మీ ధోరణిలో మీరే ఉన్నారు. ఆ క్షణంలో నేను చాలా బాధపడ్డాను. ఇక నా ఇంట్లో నేనే ఒంటరిని అని నాకు అనిపించింది. అందుకే నా బాధను పక్కన పెట్టి మీ బాధల గురించి ఆలోచించాను, అందుకే మీకు దూరంగా వచ్చాను అని తన బాధను చెప్పుకుంటూ చాలా బాధపడుతుంది మైత్రి. అప్పుడు ఆనందరావు, తప్పు చేసావమ్మా, నువ్వు మమ్మల్ని ఎదిరించాల్సింది అని చెప్తాడు. అప్పుడు మైత్రి, మీరు నన్ను అలా పెంచలేదు నాన్న అంటుంది. ఇక ఆ ఇంద్ర ఎంత రాక్షసుడో మాకు అనుభవం అయ్యాక అర్థమైందమ్మా అని అమ్మా నాన్న ఇద్దరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. అప్పుడు మైత్రి, ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది చెప్పమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఆనందరావు ఇంట్లో జరిగిన గొడవ గురించి అంతా కూడా మైత్రికైతే చెప్తాడు. ఎందుకంటే ఆ ఇంద్ర ఇంటికైతే వస్తాడు, మీ పెద్ద కూతురు వచ్చిన తర్వాతే నీ చిన్న కూతురిని వదిలిపెడతాను అని చెప్పేసి మైత్రి చెల్లెల్ని బలవంతంగా ఇంటి నుండి లాక్కెళ్ళిపోతాడు. ఇక విషయం తెలియకనే మైత్రి ఆ ఇంద్రపై చాలా కోపంగా ఉంటుంది. తన చెల్లెల్ని ఎలా కాపాడుకుంటుంది, అరవింద్ మైత్రికి ఎలా సహాయం చేస్తాడు అనేది రేపటి వీడియో చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే please like and share and subscribe చేసుకుని మర్చిపోకూడదు.